పోగొట్టుకున్నావో పోగొట్టుకున్న వాటికంటే ఎక్కువ ఇవ్వడానికి నా యేసు, నా దేవుడు, మరి ఆ సర్వశక్తి గల దేవుడు నీ వైపు చూస్తున్నాడు. కనుక మనం లోకాన్ని ప్రేమించి, లోకంలో ఉన్న వాటిని ప్రేమించి ఒకవేళ నష్టపోయినట్టయితే ఈ రోజైనా ప్రభు తిప్పు తిప్పబడదామంటారా? తప్పిన కుమారులు తిప్పబడదామంటారా? ఒకవేళ నువ్వు తిరగగలిగినట్టయితే దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. అయ్యో నా కుమార్తె బాధల్లో ఉన్నది, అయ్యో నా కుమార్తె దుఃఖములో ఉన్నది, అయ్యో నా కుమార్తె కష్టాల్లో ఉన్నది, అయ్యో నా కుమార్తె శ్రమలో ఉన్నది, అయ్యో నా కుమార్తె నిందల్లో ఉన్నది, అవమానాల్లో ఉంది. ఎంతో మంది అప్పులు చేసి తీర్చలేక బాధపడతా ఉంటారు. అటువంటి వారితో కూడా ప్రభు ఈ రోజు మాట్లాడుతున్నాడు. నా కుమార్తెను అప్పులు తీర్చలేకపోతున్నావా? నా కుమార్తె అనారోగ్యం నుంచి బయటపడలేకపోతున్నావా? నా కుమారుడా త్రాగుడు వ్యసనాలు నిన్ను బయ నిన్ను బయటికి తీసుకురాలేకపోతున్నాయా? అయితే నువ్వు ఇప్పుడే యేసు వైపు తిరుగు. నువ్వు లోకాన్ని ప్రేమించి చెడిపోతున్నావా? లోకంలో వాటిని ప్రేమించి చెడిపోతున్నావా? అయితే నువ్వు యేసు వైపు తిరుగు. యేసు నీ జీవితాన్ని మార్చగలడు. యేసు నీ బ్రతుకును మార్చగలడు. ఎక్కడైతే విలువలు పోగొట్టుకున్నావో విలువలు పోగొట్టుకున్న కాడిని యేసుని నిలబెట్టగలడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.